Mangalagiri TDP కార్యాలయం డాక్టర్ ఎంఎస్ఎస్ భవన్లో సోమవారం టీడీపీ పట్టణ బీసీసీఎల్ అధ్యక్షులు వాకా మాధవరావు గౌడ్ జన్మదిన వేడుకలు జరిగాయి. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కేక్ను గౌడ్ కట్ చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర సివిల్ సప్లై కార్పొరేషన్ డైరెక్టర్ తోట పార్థసారథి, రాష్ట్ర నాయి బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ మున్నంగి శివశేషగిరిరావు, దేశం నాయకులు గోవాడ దుర్గారావు, జొన్నాదుల బాలకృష్ణ, మన్యం రమేష్ బాబు, అన్నం నాగబాబు, గోవాడ రవి, తాతా కోటయ్య, జొన్నాదుల వెంకట రామాంజనేయులు, జంజనం వెంకట సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
అందరికీ నమస్కారం. ఈరోజు వాకా మాధవ్ గౌడ్ గారి 49వ జన్మదినం సందర్భంగా డాక్టర్ ఎంఎస్ఎస్ భవన్ నందు పుట్టినరోజు వేడుకలందరికీ పుట్టినరోజు వేడుకను జరుపుకోవటం చాలా సంతోషం. ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకు ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి మాధవ్ గారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ మరి ముందుకు నడుస్తున్నటువంటి నాయకుడు. మరి అంచెలంచెలుగా తెలుగుదేశం పార్టీలో ఒక కార్యకర్త నుంచి మరి బీసీసీఎల్ అధ్యక్షుడిగా, పట్టణ బీసీసీఎల్ అధ్యక్షుడిగా చేస్తూ మరి ఇంకా మరెన్నో పదవులు అధిరోహించాలి. మరి ఇలాంటి జన్మదిన వేడుకలు ఎన్నో జరుపుకోవాలని మరి ఆకాంక్షిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
తెలుగుదేశం పార్టీ mangalagiri పట్టణ బీసీసీఎల్ అధ్యక్షుడు మరియు నియోజకవర్గ గౌడ సంఘ అధ్యక్షులైన మా ప్రియమిత్రుడు శ్రీ వాకా మాధవరావు గౌడ్ గారి జన్మదిన వేడుకలు ఈ రోజున డాక్టర్ ఎంఎస్ఎస్ భవన్లో ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఆయనకి ఉన్నత పదవులు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలందరికీ ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మాధవరావు గౌడ్ గారు జన్మదిన శుభాకాంక్షలు. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, గౌడ సంఘ నాయకులందరికీ, బీసీ నాయకులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
అన్న ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా mangalagiri నియోజకవర్గంలో గౌడ సంఘ అధ్యక్షులుగా, పట్టణ బీసీసీఎల్ అధ్యక్షుడిగా టీడీపీ పార్టీ తరఫున మరిన్ని ఉన్నత పదవుల్లోకి వెళ్ళాలని, ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా సంతోషం.